ప్రొజెక్టర్తో విద్యార్థులకు పాఠాలు, విజ్ఞాన కార్యక్రమాలు, మన సంస్కృతి సంప్రదాయాలు తెలియజెప్పేలా సాంస్కృతిక ప్రదర్శనలు. ఇవన్నీ విన్న తర్వాత ఎక్కడుంది ఆ ప్రైవేటు పాఠశాల అనిపిస్తోందా? ఇక్కడే మీరు పప్పులో కాలేశారు. ఇదంతా జరుగుతోంది ఓ ప్రభుత్వ పాఠశాలలో. ప్రైవేట్ స్కూల్కి ధీటుగా సాగుతున్న సర్కారు బడి కథా కమామేష్ ఏంటో చూసేద్దాం పదండి.
తాము కూలీ పని చేసినా తమ బిడ్డలు కార్పొరేట్ చదువులు చదవాలని ప్రతి తల్లిదండ్రులు కోరుకుంటున్న రోజులివి. ఇలాంటి పరిస్థితుల్లో సర్కారు బళ్ళో రోజురోజుకీ విద్యార్థుల సంఖ్య తగ్గుతోంది. ప్రభుత్వ పాఠశాలల ఉనికే ప్రశ్నార్థకంగా మారుతోన్న ప్రస్తుత తరుణంలో కరీంనగర్ జిల్లా జగిత్యాల మండలం నర్సింగాపూర్ ప్రాథమిక ప్రభుత్వ పాఠశాల ఉపాధ్యాయులు ఓ బృహత్తర కార్యానికి నడుం బిగించారు. పిల్లలకు మంచి విద్యని అందించడంతో పాటు విజ్ఞాన కార్యక్రమాలు, సంస్కృతి సంప్రదాయాల విలువలను చాటి చెబితే తల్లిదండ్రులు సైతం తప్పక ఆదరిస్తారని భావించారు. దానికి అనుగుణంగా నాలుగేళ్లుగా ప్రత్యేక కార్యక్రమాలు నిర్వహించడమే కాకుండా నాణ్యమైన విద్యను బోధిస్తున్నారు. వీరికి గ్రామస్తులు సైతం తోడై విరాళాలు సేకరించి ఓ ప్రాజెక్టర్ కొనుగోలు చేసి పాఠశాలకు అందించారు. అప్పట్నుంచి ప్రతిదినం విద్యార్థులు ప్రాజెక్టర్ ద్వారా ఉల్లాసంగా పాఠాలు వినడం మొదలుపెట్టారు.
ఏమొస్తుందో చూడండి.
రెండు సున్నాలు పక్కన ఒకటి.
దీని పేరు నూరు, వంద.
విద్యార్థులకు పౌష్టికాహారం కోసం ఉపాధ్యాయులే సొంత ఖర్చులు భరించి ప్రతి బుధవారం ఒక్కో విద్యార్థికి గ్లాసు పాలు ఉచితంగా అందిస్తున్నారు. కళాభారతి కార్యక్రమంతో పిల్లల్ని ఉత్సాహపరిచేలా ప్రతి నెల ఒకటి, మూడవ శనివారాల్లో పాఠశాలలో సాంస్కృతిక కార్యక్రమాలు నిర్వహిస్తున్నారు. విద్యార్థుల ప్రతిభా పాటవాలు పెంపొందించేలా క్విజ్ పోటీలు, పర్యావరణంపై అవగాహన కార్యక్రమాలు సహా పండుగ విశేషాలు అర్థమయ్యేలా పాఠాలు బోధిస్తున్నారు.
స్కూల్లో ఉపాధ్యాయులు పాఠాలు మంచిగా చెప్తారు. ప్రొజెక్టర్ ద్వారా అర్థాలు చెప్తారు. మా బడి అంటే మాకు చాలా ఇష్టం. ఈ విద్యతో పాటు క్విజ్, లైబ్రరీ, ఆటలు, పాటలు, పోషకాహారం అందిస్తారు.
ప్రతి శుక్రవారము ఆ వారంలో జరిగినటువంటి పాఠ పాఠాలకు సంబంధించినటువంటి వాటి మీదనే క్విజ్ ప్రోగ్రాం నిర్వహిస్తున్నాము. ఇది మా పాఠశాలలో ప్రత్యేకంగా చేయడం జరుగుతుంది.
విద్యార్థులకు నిత్యం తెలుగు పద్యాలను వల్లెవేయించటం, ఉదయం సాయంత్రం వేళల్లో ఆటపాటలతో వారిని ఉత్సాహపరచడం చేస్తుండటంతో గ్రామంలోని పిల్లలంతా ప్రభుత్వ పాఠశాలలో చదవడానికే మొగ్గు చూపుతున్నారు. ఇందుకు గ్రామస్తుల సహకారం సైతం తోడ్పడిందని ఉపాధ్యాయులు ఆనందం వ్యక్తం చేస్తున్నారు.
పిల్లలకు ఆనందకరమయ్యే అన్ని కార్యక్రమాలు చేపడుతున్నాం. తర్వాత అన్ని పండుగలు కూడా జరుపుకుంటున్నాం. బతుకమ్మ పండుగ, కృష్ణాష్టమి ఇలాంటివి పిల్లలకు మన సంస్కృతి సాంప్రదాయాలు, తెలంగాణ సంస్కృతి ముఖ్యంగా బతుకమ్మ పండుగ మనం రాష్ట్ర పండగ చేసుకున్నాం.
గ్రామస్తులు పిల్లల్ని ప్రైవేట్ పాఠశాలకు పంపించకుండా డిజిటల్ పాఠాలు అందిస్తున్నామన్న ఉద్దేశంతో మా పాఠశాలలోకే పంపిస్తున్నారు. ఈ విధంగా మేము పిల్లల యొక్క సంఖ్యను భారీగా పెంచుకోగలిగాము. ఈ విధంగా మాకు ప్రొజెక్టర్ అనేది బాగా ఉపయోగపడుతుంది.
ఈ సర్కారు బడిని ఆదర్శంగా తీసుకుని మిగతా పాఠశాలలు ఇదే విధానాన్ని అనుసరిస్తే ప్రభుత్వ బడులు కళకళలాడటం ఖాయమంటున్నారు స్థానికులు.
అన్ని జాగ్రత్తలు పాటిస్తేనే.